Praise the Lord. ఒక రాజుగారు ఓ రోజు ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాడంట. ఎందుకంటే ఆ రాజ్యంలో ఉన్న తన ప్రజలకు కానీ, తన సైనికులకు కానీ, తన యొక్క సంస్థానంలో పనిచేసే ప్రతి ఒక్కరికి ఏ ఆపద వచ్చినా ఆ రాజుగారే ముందుండి చూసుకునేవాడంట. ప్రియదేని బిడ్డారా, ఆ ఆపదలు కానీ ఆ కష్టాలు కానీ ప్రతి విధమైన అవసరత ఆ రాజ్యంలో ఎవరికొచ్చినా ఆయన చూసుకుంటూ కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నాడు. కానీ ఒకరోజు రాజుగారికి ఒక ఆలోచన వచ్చింది. అయ్యో, నేను ఇంత శ్రమపడి వీళ్ళందరినీ కాపాడుతున్నానే, ఇంత శ్రమపడి వీళ్ళందరినీ పోషిస్తున్నానే, వీరికి బాధలోను కష్టంలోనూ ఇంకా ప్రతి విధమైన వాటిలోనూ ఆ వీరితో నేను కలిసి ఉంటున్నానే, వీరికి సహాయం చేస్తున్నానే, కానీ వీరు నన్ను ప్రేమిస్తూ ఉన్నారా? నా రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరిని నేను ప్రేమిస్తున్నాను కాబట్టి వారికి కావలసిన ప్రతి విధమైన వాటిని అందిస్తున్నాను. వారిని ప్రేమిస్తున్న నేను, వారికి సహాయకుడిగా ఉంటున్న నేను, వారికి కాపరిగా లేకుంటే కావలివానిగా రాజుగా ఉంటున్న నేను, నన్ను వాళ్ళు ప్రేమిస్తున్నారని చెప్పి ఒకరోజు రాజుగారికి ఆలోచన వచ్చిందంట. ఆ ఆలోచన రాగానే ఆయన అందరిని పిలిచి ఒక మీటింగ్ ఏర్పాటు చేశాడంట. ప్రియమైన బిడ్డలారా, ఒకవైపు కొన్ని బట్టలను పెట్టాడు, కొత్త కొత్త బట్టలు తీసుకొచ్చి పెట్టాడు. మరోవైపు మంచి బంగారాన్ని పెట్టాడు. ఇంకోవైపు మంచి భోజనాన్ని అంటే బిర్యానీ పెట్టినాడు. అయ్యా ప్రజలారా, ఇగో మీ కులానికి నేను యథావిధిగా అన్ని తీసుకుని వచ్చాను, ఆ వీటన్నింటిని తీసుకోండి, మీకు ఏది కావాలో దాన్ని తీసుకొని పొమ్మని చెప్పగానే ఆ ప్రజలంతా వాళ్ళకి నచ్చినని తీసుకొని వెళ్తున్నారంట. కొంతమంది వచ్చి ఆ కొత్త బట్టలు తీసుకొని పోతున్నారు, కొంతమంది బంగారం తీసుకొని పోతున్నారు, కొంతమంది వచ్చి ఆ భోజనము, ఆ బిర్యానీ పొట్లాలు వాటన్నిటిని తీసుకొని పోతూ ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, రాజుగారు చూస్తూ ఉన్నాడు, అయ్యో నేను ఇంత ప్రేమించి వీళ్ళను ఈ విధంగా చూసుకుంటే, అయ్యో నేను ఇంత ప్రేమించి వీళ్ళని ఈ విధంగా కాపాడుకుంటుంటే ఒకరైనా నన్ను ప్రేమించేవారు లేరా అని చెప్పి బాధపడుతూ కూర్చున్నాడంట. అందరూ వస్తున్నారు, వారికి కావలసినవి తీసుకొని పోతున్నారు, కావలసినవి తీసుకొని పోతున్నారు. ఆ సమయంలోనే ఒక సైనికుడు లేకుంటే ఆయనతో పాటు ఉన్న ఒక సేవకుడు వచ్చి అయ్యా ఆ రాజుగారి వద్ద దగ్గర నిలబడి ఏడుస్తూ ఉన్నాడంట. రాజుగారు రాజుగారు అండి, అయ్యే ఏంద్ర నాయనా నువ్వు ఇలా వచ్చావు, ఇదిగో అక్కడ చూడు అందరు తీసుకొని పోతున్నాడు, నువ్వు వెళ్ళు, నీకు నచ్చినది నువ్వు కూడా తీసుకొని వెళ్ళంటే ఆ సేవకుడు లేకుంటే ఆ సైనికుడు ఆ రాజుగారిని చూస్తూ చేస్తున్నాడంట. అయ్యా నేను వెళ్ళను, నేను ఏమి తీసుకొని పోను అని చెప్తే, ఎందుకు తీసుకొని పోవు, నువ్వు అందరితో పాటు నీకు కావాల్సిన బట్టలు కావాలా, ఆ బంగారం కావాలా, ఆ బిర్యానీ కావాలా, ఆ భోజనం కావాలా, తీసుకొని పోమని చెప్తుంటే ఆ సైనికుడు ఆ సేవకుడు రాజుగారిని పట్టుకొని ఏడుస్తూ ఉన్నాడంట. అయ్యా అవన్నీ నాకు ఏమొద్దు, మీరుంటే చాలు అని.
అవన్నీ నాకు ఏమొద్దయ్యా, మీరుంటే చాలు, నేను మీ వైపే ఉంటాను, మీతో పాటు ఉంటాను, అవన్నీ ఆ కొంతకాలం వరకే నేను మిమ్మల్ని మీతో పాటే ఉంటానని చెప్పి, అయ్యా నేను మిమ్మల్ని ప్రేమించేవాడిగా మీతో పాటు ఉంటానని చెప్పి ఏడుస్తూ ఆ రాజుగారిని కౌగిలించుకున్నాడంట. ప్రియమైన బిడ్డలారా, మరి ఈరోజు మనం నువ్వు ఎలా ఉన్నావు? ఈరోజు నీ జీవితం ఎలా ఉన్నది? దేవుడు ఈ లోకంలో అన్ని సమకూర్చి అన్ని విధాలుగా నీకిచ్చి నిన్ను పోషించి నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుతుంటే, కంటికి రెప్పలా నిన్ను చూసుకుంటుంటే, నిన్ను ప్రేమించేవాడుగా ఆయన ఉంటే, మరి నువ్వు ఆయన ప్రేమిస్తున్నావా? ఎప్పుడైనా దేవుడు ఉన్నాడు అని చెప్పి నువ్వు వెరిగి ఆయన గ్రహిస్తున్నావా? ఈరోజు దేవుడు నీతో అదే మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైనా నన్ను ప్రేమిస్తాడు అని చెప్పి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ సేవకుడు, ఈ సైనికుడు ఏ విధంగానైతే ఆ రాజుగారి వద్దకు వెళ్ళి, అయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నీతో పాటు ఉంటానన్నాడు. ఎందుకంటే ఆ బట్టలు తీసుకొని పోతే కొంతకాలమే, ఆ బంగారం తీసుకొని పోతే కొంతకాలమే, ఆ యొక్క భోజనం తీసుకొని పోతే కొంతకాలమే, కానీ రాజుగారితో ఉంటే సమస్తము సమకూర్చబడి ఉంటుంది. మనం కూడా ఈ లోకంలో అన్ని ఉన్నాయని చెప్పి దేవుని విడిచిపెట్టి జీవిస్తే, ఈ లోకంలో అన్ని ఉన్నాయని చెప్పి దేవునితో మన సహవాసం చేయకుండా ఉంటే, దేవుని ఎరగకుండా దేవుని ఎరిగి మర్చిపోయే వారముగా ఉంటే మనకు ఏది కూడా మిగలదు. అదే దేవునితో ఉంటే సమస్తము సమకూర్చబడుతుంది. దేవునితో మనం ఉంటే సమస్తం సమకూర్చబడుతుంది. ఈ లోకంలో మన యాత్ర ముగించిపోయిన తర్వాత, అంటే మరణం వచ్చిన తర్వాత మనం దేవుని రాజ్యంలోనికి వెళ్ళే వారముగా ఉంటాము. ఆయన రాజ్యంలో సకలము సమకూర్చబడుతుంది. ఆ ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ వచ్చారు, అన్ని తీసుకొని వెళ్ళారు. కొంతకాలమైన తర్వాత వాటన్నింటినీ వాటన్నింటి పోతే, వాటన్నింటి కరిగిపోతే మరలా ఎవరిని అడుగుతారు? కానీ ఈ సేవకుడు, ఈ సైనికుడు అయితే ఆ రాజుగారిని అంటి పెట్టుకుని ఉన్నాడు. ఏది ఉన్నా సకలము ఈ సేవకునికి చెందుతుంది. ప్రియమైన బిడ్డలారా, దేవుడు కూడా నీకు అన్ని ఇచ్చి అన్ని విధాలుగా నిన్ను పోషిస్తూ ఉన్నప్పుడు నువ్వు ఆయనను నమ్ముకొని ఆయనను ప్రేమించేవాడుగా ఉంటే ఆయన రాజ్యం కూడా, ఆ సకలమైన సంపదలు కూడా నీకు ఉంటాయి అనే విషయాన్ని ఈరోజు తెలియజేస్తూ ఉన్నాను. అందుకే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, కీర్తనల గ్రంథము డెబ్బై మూడవ వచనము, డెబ్బై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో మనం చూస్తే, కీర్తనల గ్రంథము డెబ్బై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో మనం చూస్తే, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా అంటున్నాడు. కీర్తనకారుడు ఆ వాక్య భాగంలో ఏమంటున్నాడంటే, ఈ లోకంలో నాకు అన్నీ ఉన్నాయి, అవి వ్యర్థమే, కానీ ఆకాశమందు నీవు ఉన్నావు, నీవు తప్ప నాకెవరున్నారయ్యా, నీవు ఉండగా అవి నాకు ఏవి అక్కరలేవు. అంటే ఆ కీర్తనకారునికి అర్థమైపోయింది, ఈ లోకంలో నేను కొంతకాలమే జీవించగలుగుతాను, కొంతకాలమే ఉంటాను, నేను మరణించిన తర్వాత నీ దగ్గరికి వస్తాను. అంటే దేవుని మీద ఆశ పెట్టుకొని దేవుని కురానికి, దేవుని మార్గంలో, దేవుని సన్నిధిలో, దేవుని సహవాసంలో జీవించగలుగుతున్నాడు.
కాబట్టి ఆ మాట చెప్పగలుగుతున్నాడు. మరి నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు కూడా అయా ఆకాశమందు నీవు ఉన్నావు, నాకు ఈ లోకంలో ఏది అక్కర్లేదు. రాజుగారి వద్ద కూడా ఆ సైనికుడు, ఆ సేవకుడు అదే అంటున్నాడు, అయ్యా ఈ లో ఇవన్నీ నాకు ఏమీ అక్కర్లేదు, మీరు ఉంటే చాలు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీతో పాటు ఉంటానని. ఈ మాట నువ్వు ఈరోజు చెప్పగలిగితే దేవుని రాజ్యం నీలోనే, ఆ దేవుని రాజ్యం నీ కొరానికి ఏర్పరచబడుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఆకాశమందు నీవు తప్ప నాకెవరు ఉన్నారయ్యా? దేవుడు ఈ మాటను దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకు పూజార్హుడా, స్తుతి పాత్రుడా. ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరూ లేరయ్యా. ఆమేన్. Praise the Lord.